నమస్తే అండి అందరికీ. మనం ఒక కుక్కను పెంచి దానికి ఇంత అన్నం పెట్టండి. మంచిగా గేటు బయట కాపలా కాస్తూ మనకి ఎలాంటి ఆపద వచ్చినా కానీ కాపాడుతూ ఉంటుంది. అదే ఒక మనిషికి అన్నం పెట్టి చూడండి, మనతోనే ఉంటాడు, మన ఉప్పు తినుకుంటూ తీరా మన ప్రాణం తీసేదాకా, ప్రాణం తీసేదాకా కాదు, ప్రాణం తీసిన తర్వాత బయటికి వెళ్తారు. అలాంటి వాళ్ళు ఇంకా ఈ భూమి మీద ఉన్నారండి. చాలా వరకు అలాంటి వాళ్ళే ఉన్నారు. అందుకని చెప్పి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండండి. ఒక కుక్కకి మీరు డైలీ ఒక కుక్కకి రోజు అన్నం పెట్టండి, మీ వెనకాలే ఉంటుంది. మీ వెనకాల ఎంతమంది వచ్చినా సరే జాగ్రత్తగా కాపు కాస్తూ ఉంటుంది. మనిషి అదే కాపు వేసి ఎప్పుడో ఏసేస్తాడు. అలాంటి వాళ్ళే మనుషులందరూ అలాగే ఉన్నారు. అందుకని చెప్పి అందరూ జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా.